మమ్మీ, ఏం చేస్తావు? డబ్బులతో ఏం పని ఉంది నీకు? చిన్న పాప కదా, గల్ల గురుగులు వేస్తావు. అరే, మమ్మీ గల్ల గురుగు తెచ్చింది చూడు నాన్న. ఇగో ఇగో మమ్మీ, ఇగో ఏ నాన్న, నా తల్లి, బంగారు తల్లి కదా నాన్న. ఇది నీకు, సరేనా? ఇది మమ్మీకి, ఇది మమ్మీకి. మమ్మీ ఒకటి వేస్తే నువ్వు ఒకటి, సరేనా? మమ్మీకి, మమ్మీకి.
తే, నాది.
అమ్మో, గుడ్ గర్ల్ రే, గుడ్.
వా, బంగారు తల్లి. వేసుకో ఇంకా, నీది వేసుకో. అట్లా పట్టదు బేటా, మలవాలి. మలిచిస్తుంది, మలిచిస్తుంది. మంచిగా ఎయ్. వదిలే ఇంకా. అను, లోపలికాను. బయటకు అనొద్దు, లోపలికి అనాలి. ఏయ్ బేటా, ఈ గల్లగురికి నీదే. ఇళ్ళ పైసలు అన్నీ నిండినాక నీకు బంగారు గాజులు చేపిస్తా, ఓకే? అన్ని పైసలు నింపాలి నువ్వు. పెట్టు. మంచిగా పెట్టు. ఇల్లాక మంచిగా పెట్టినావు, మళ్ళీ ఎందుకు తీసినావు పైకి? పెట్టు. లోపలికను. వా, పోయింది. Super, super. కుట్టమ్మ, ఇంక వేసినావు, రాదు. <laughs> రాదు బేటా, రాదు ఇంకా. అమ్మ, నాది కూడా వేస్తావా? నాది కూడా నీ దాంట్లోనే వేసుకో. ఇస్తా, ఇస్తా, నాది కూడా నీకే. ఇది నేను నీకు ఇస్తున్నా, దాచిపెట్టుకో. డాడీ నాకు ఇస్తే నేను నీకు ఇస్తున్నా. అట్లా కాదు, మంచిగా ఇట్లా వేసుకో. లోపలికను. అను, తీయొద్దు బయటికి, లోపలికను. ఇట్లా అను, ఇట్లా అను. లోపలికను. వా, లోపలికి పోయింది. Good girl. చిట్టి తల్లి ఈరోజు 1000 రూపీస్ తీసుకున్నది గల్లగురిలా. Good girl. Bye చెప్పు, బాయ్ చెప్పమ్మా. బాయ్ కుట్టి. ఇంకానా?
<laughs>
ఉన్నాయని అల్లి, ఉన్నాయని నువ్వు అల్లేసుకుంటే మేమేం ఇంట్లోకి ఏం తెచ్చుకొని తినాలి?
దాంట్లో వేసినావా?